ఉత్తరాంధ్రలో బంగారు ఆభరణ ప్రియుల మనసు దోచుకున్న వైశ్యరాజు జ్యువెలర్స్ గోదావరి తీరం సరసన చేరింది. మగువలకు నచ్చే మెచ్చే ఆధునిక డిజైన్ల సమాహారం వైశ్యరాజు జ్యువెలర్స్ తన పదకొండవ షోరూం ప్రారంభోత్సవం తుని పట్టణంలో అట్టహాసంగా జరిగింది. తొలి రోజునే కొనుగోలుదారులకు కొంగు బంగారంగా నిలిచిన వైశ్యరాజు జ్యువెలర్స్ ఆభరణ ప్రియులతో కిటకిటలాడింది.
Challenge challenge best price, best quality, best design. ఇది వైశ్యరాజు జ్యువెలరీ ఛాలెంజ్. పసిడి మార్కెట్లో కాంపిటేటివ్ ప్రైస్, నాణ్యమైన బంగారం వైశ్యరాజు జ్యువెలరీ స్పెషాలిటీ. వజ్ర వైడూర్యాలకు తలమానికంగా కొనుగోలుదారుల ఆదరాభిమానాలు చూరగొనిన వైశ్యరాజు జ్యువెలరీ వ్యాపార రంగంలో అడుగుపెట్టిన అనతి కాలంలోనే ఉత్తరాంధ్రలో వ్యాపార సామ్రాజ్యాన్ని నలుదిశలా విస్తరించింది. ఇప్పటికే ఉత్తరాంధ్రలో పది షోరూంల ద్వారా కొనుగోలుదారులకు చేరువైన వైశ్యరాజు జ్యువెలరీ తన వ్యాపార సామ్రాజ్యాన్ని గోదావరి జిల్లా దరికి చేర్చింది. ఈ నేపథ్యంలో తన పదకొండవ షోరూంను తాండవ నదీ తీరాన తుని పట్టణంలో ప్రారంభించింది. ఇవాళ వైశ్యరాజు జ్యువెలరీ షోరూం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది.
అన్నవరం సత్యనారాయణ స్వామి, తుని తలుపులమ్మల ఆశీస్సులతో, అమ్మ తలుపులమ్మ అమ్మవారి ఆశీస్సులతో మేము ఫస్ట్ టైం ఈస్ట్ గోదావరి తునిలో ఇటువైపు రావడం జరిగింది. ఇంతవరకు మేము విశాఖపట్నం, విజయనగరం, రాజాం ఈ సరౌండింగ్స్ లో పది బ్రాంచ్లు ఓపెన్ చేసాం. పదకొండవ బ్రాంచ్ గా తునిలో పెట్టడం జరిగింది. నెక్స్ట్ కాకినాడ, హైదరాబాద్ ఉన్నాయి. కాకపోతే మేము వైశ్యరాజ్ జ్యువెలర్స్ ని తునిలో పదకొండవ బ్రాంచ్ గా ప్రారంభిస్తున్నందుకు మాకు చాలా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మేము బిజినెస్ చేసేది కేవలం కమర్షియల్ అనే కాకుండా సర్వీస్ ఓరియంటెడ్ టైప్ లో మేము బిజినెస్ చేస్తాం. మా వైశ్యరాజ్ జ్యువెలర్స్ ప్రత్యేకత ఏంటంటే అందరికన్నా best quality, best designs, best price, చాలా తక్కువ వేస్టేజ్ లోని బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేది మా వైశ్యరాజ్ జ్యువెలర్స్ మోటో. మేము అదే ఫాలో అదే పందాన్ని ఫాలో అవుతున్నాం. మేము వ్యాపారం ఇంతగా సక్సెస్ అవ్వడానికి మెయిన్ కారణం మా పబ్లిసిటీ కన్నా కస్టమర్ ఇచ్చే మౌత్ రిఫరెన్స్ ద్వారా మేము ఇంత బాగా సక్సెస్ అవుతున్నాం. ప్లస్ మేము బిజినెస్ చేసేది కూడా తక్కువ మార్జిన్స్ తోని సర్వీస్ ఓరియంటెడ్ గా చేస్తున్నాం. అలాగే మేము ఇప్పుడు already seven hundred to eight hundred members employees ఇప్పుడు అయ్యారు. మేము కూడా ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ఇన్ని ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటాయనే ఫీల్ తోని ఇంకా ఎక్స్పాన్షన్ చేసుకుని వెళ్తున్నాం. మా వైశ్యరాజ్ ఫ్యామిలీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కష్ట పర్చేజ్ చేసిన కస్టమర్ హ్యాపీగా ఉండాలి, మేము బిజినెస్ చేస్తున్న మా ప్రతి ఎంప్లాయీ కూడా హ్యాపీగా ఉండాలని ఫీల్తో వెళ్తున్నాం. ఈ ఇక్కడ కూడా తునిలో కూడా ప్రతి ninety five to ninety five percent people ని మనం లోకల్నే ఎంప్లాయ్మెంట్ తీసుకోవడం జరిగింది. ప్లస్ ఈ వైశ్యరాజు జ్యువెలర్స్ తునిలో ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఐటెం పై మేము ఫ్లాట్ సిక్స్ పర్సెంట్ తరుగు ఐటమ్ ఇస్తున్నాం. మేము మనం ఈ సిక్స్ పర్సెంట్ ఆఫర్ని ఫస్ట్ టైం తునిలో ఇంతవరకు ఎవరూ పెట్టలేదు. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే సిల్వర్ పై కూడా మనం తరుగు మజూరీ లేదు, ప్లస్ జిఎస్టీ కూడా కంపెనీ పే చేస్తుంది. అదనంగా కేజీకి పదివేల రూపాయల వరకు సాధారణ వెండి ఆర్టికల్స్ మీద మేము డిస్కౌంట్ ఇస్తున్నాం. ఇంత మంచి ఆఫర్ని చాలా బెస్ట్ బిజినెస్ పరంగా కస్టమర్ కొనుక్కున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా మంచి ఆఫరు. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే తుని ప్రజలందరూ కూడా, తుని చాలా మంచి బిజినెస్ మార్కెట్, గోల్డ్ కూడా ఇప్పటి నుంచో పూర్వం నుంచి మంచి హబ్. ఇక్కడ మేము ఈ జంక్షన్ లో ఇలా పెట్టడం వల్ల మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ప్రతి కస్టమర్ కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా మా ఈ వ్యాపారానికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రేక్షకులందరికీ అలాగే కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా వైశ్యరాజ్ జ్యువెలరీ తరఫున నమస్కారాలు తెలియపరుస్తూ, వైశ్యరాజ్ జ్యువెలరీ అనేది ఒక బ్రాండ్. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పెట్టి అనేక పట్టణాల్లోని వైశ్యరాజ్ జ్యువెలరీని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన ప్రతి దగ్గర కూడాను అక్కడ ఉన్న వ్యాపారస్తులకి కాకుండా ప్రతి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక కాంపిటీషన్ ప్రైస్కి అందించడంలో వైశ్యరాజ్ అనేది ఒక ప్రథమ స్థానంలో ఉండే విషయం మీ అందరూ గమనించవచ్చు. అనేక ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు కూడా కస్టమర్ల తాలూకా ఫీడ్బ్యాక్ది అర్థమైన విధానం ఏంటంటే, అందరికంటే తక్కువ ధరకి మంచి క్వాలిటీ ఎక్కడైనా ఉంది అంటే అది వైశ్యరాజ్ జ్యువెలరీ అనేది. ఎక్కడ విశాఖపట్నంలో కానీ విజయనగరంలో కానీ ఏ ప్రాంతంలో ఓపెనింగ్ అయినా అక్కడ ఉన్న ఫీడ్బ్యాక్ ఈరోజు తునిలో కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పేది ఒకటే, మీరు ఇతర షాపులతో కంపేర్ చేసుకుని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర వైశ్యరాజ్ జ్యువెలరీలో హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ధరకి దొరుకుతుంది. అలాగే మీరు పెట్టే మొత్తంలోని ఎంతో కొంత లాభంతో మీరు కస్టమర్ సాటిస్ఫాక్షన్లోని ప్రథమంగా ఉంటుందని మీ తునిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కూడా స్వాగతించడానికి మా షాప్ను వచ్చి మీరు చూసి మీరు విచ్చేయమని కోరడం జరుగుతుంది.